Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు, టీలు, కాఫీలు అన్నీ అయిపోయాయి. మా అయితే టీలు అయితే టూ టైమ్స్ అయిపోయాయి. అలాగే ఇంట్లో వర్క్స్ అయిపోయాయి. దీపు కూడా లేచాడు, ఫ్రెష్ అయిపోయాడు. మా పనులు దాదాపుగా అయిపోయినాయి. ఇంకా వంట ఒకటే చేసుకోవాలన్నమాట. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు కూడా raagijaava. కొంచెం దీపుకి దగ్గు వస్తుంది, బయట నుంచి మళ్ళీ చట్నీ అది పెడితే ఆ చెవి కూడా కొంచెం పసు వస్తుంది. అందువల్ల మా ఇద్దరికైతే raagijaava అయితే రెడీగా ఉంది. మా వారు తాగేసి షాప్కి వెళ్ళిపోయారు. దీపు గుడ్ మార్నింగ్, గట్టిగా గట్టిగా happy Sunday చెప్పు.
Kapali, kapali, Happy Sunday, Happy Sunday.
happy Sunday. దీపుకైతే దగ్గు జలుబు ఉందండి. దగ్గు అయితే వస్తుంది, పొడి దగ్గు. ఇక్కడ చెవి కూడా ఇప్పుడే స్నానం చేయించాను, క్లీన్ చేశాను, కానీ అందులోంచి పస్సు వస్తుంది. ఇప్పుడు అది క్లీన్ చేయాలి. కాలు వాపు అయితే తగ్గింది, కొంచెం ఉంది ఇటు సైడు, ఇక్కడ కొంచెం ఉంది ఆ పొక్కు దగ్గర. ఓకే అండి, మీ సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ చెప్తున్నాను.